అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ప్రేమ పెళ్ళ లేక మేనరికపు పెళ్ళ రెండవ భాగం ఇప్పుడు విందామా? ఎక్కడికో ఎందుకు వెళ్తాము, మా ఇంటికే పద నీలు అంది సరోజ. కోపంతో ఉన్న అక్క మొహం కవలికలు చూసి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు రవి. సరే అయితే పద, నేను నీతో వస్తాను అని తన అక్క చేతిలో నుంచి పెట్టెను అందుకున్నాడు. తమ్ముడి మాటలకు ఆశ్చర్యపోయి నువ్వెందుకు అంది సరోజ. అబ్బా నీకు తోడొస్తాలేవే అని. చూసావా నీలు, మీ అమ్మ నన్ను వద్దంటోంది అన్నాడు రవి. మామయ్యను కూడా రానివమ్మా, మనం వైజాగ్లో బీచ్లన్నీ ఎంచక్కా తిరగొచ్చు, నువ్వు రా మావయ్య అంది నీలు తన మామయ్య చేయి పట్టుకుని. సరోజ మారు మాట్లాడలేదు. తన పిల్లల సంభాషణ అంతా గమనిస్తూనే ఉన్నారు వీరేశం గారు. బస్సు కదులుతుంటే సరోజ జ్ఞాపకాలు ఒక్కొక్కటి వచ్చి పలకరించి వెళ్తున్నాయి. నీలు తన మామయ్యకు కిటికీలో నుంచి ఆదివాసీల గురించి, అరకు అందాల గురించి వివరిస్తోంది. పిచ్చి పిల్ల, అంతా తన తండ్రి పోలికే. కల్మషం లేని మనసు, మొహంపై ఎప్పటికీ చెరగని చిరునవ్వు, తనకు లేకున్నా దానం చేసే గుణం, ఇవన్నీ చూసే తనని ఇష్టపడింది. కాలేజీలో సాదాసీదాగా ఉండే యువకుడు అంతమందిలో తను స్పెషల్గా అనిపించేవాడు. ఏదో తెలియని ఆకర్షణ స్నేహితుల ద్వారా తెలిసింది అతని పేరు శ్రీకాంతు అని. తనకు నా అన్నవారు ఎవ్వరూ లేరు, అనాథ అని. ఎప్పుడూ ఏదో ఒక మూల కూర్చొని పుస్తకం పట్టుకొని చదువుతూ ఉండేవాడు. కాలేజీ టాపర్ అని పేరు. తనే అతనితో మాట్లాడాలని ఆరాటపడేది. నోట్స్ వంగతో డౌట్స్ వంగతోనూ అతను మాట్లాడుతుంటే టైమే తెలిసేది కాదు. దానిమ్మ గింజల వంటి అతని పళ్ళ వరస, ఉంగరాల జుట్టు, ఆ కళ్ళల్లోని మెరుపు, రేపటి గురించి ఏ దిగులు లేదు. చూపులు కలిశాయి, మనసులు పెనవేసుకున్నాయి. మన ప్రేమకు కులమే కాదు, ఆస్తులు అంతస్తులు కూడా అడ్డొస్తాయి సరోజ. నువ్వు మీ వాళ్లకు ఒక్కగానొక్క కూతురివి. నీ మీద మీ వాళ్లకు ఎన్నో ఆశలున్నాయి. వాళ్ళను బాధ పెట్టకు. నువ్వు చాలా అదృష్టవంతురాలివి సరోజ. నీకు తల్లి తండ్రి బంధువులు ఉన్నారు. నాకెవ్వరూ లేరు. నిన్ను నేను సుఖపెట్టలేనేమో అనిపిస్తుంది. ఇంకోసారి బాగా ఆలోచించుకో. నన్ను నువ్వు అంతేనా అర్థం చేసుకునింది శ్రీ? నాకే ఆస్తులు వద్దు, నీ అనురాగం కావాలి.
ఇక పోషణ అంటావా, నేను ఉద్యోగం చేస్తాను, అది కూడా నీకు ఇష్టమైతేనే. ఇంటి దగ్గర పిల్లలకు ట్యూషన్స్ చెప్తాను. నా సంతోషం నీతోనే శ్రీ. మా నాన్నను ఎలాగైనా ఒప్పిస్తాను. కానీ అమ్మ గురించి ఆలోచిస్తున్నాను. నేను చెప్పేది కూడా అదే సరోజా. బాగా ఆలోచించు. నీ నిర్ణయం ఏదైనా నాకు సమ్మతమే. ఇక ఆలోచించేదేం లేదు శ్రీ, పద వెళ్దాం. ఎక్కడికి అని అడిగాడు శ్రీ. ఆర్య సమాజంలో మన పెళ్ళి, మన ఫ్రెండ్స్ చాలు, వాళ్ళే మన బంధువులు కూడా, పదా అంది సరోజ. ఇంకేం మాట్లాడకు శ్రీ, పదా అంది. అమ్మా అనే పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది సరోజ. అమ్మా, మామయ్య ఇక మనతోనే ఉంటాడా అంది నీలు అమాయకంగా. ముఖం పెట్టి కూతురి ప్రశ్నకు నవ్వొచ్చింది సరోజకు. మనం మగదిక్కులేని పక్షులం తల్లి అని అనుకుంది మనసులో. తన అక్క భావాలను గమనించిన రవి అందుకున్నాడు. ఉంటాలే, నిన్ను ఓ మంచి కాలేజీలో చేర్పించి అప్పుడు వెళ్తాను, సరేనా అన్నాడు నీలు చెవి తిప్పి. అబ్బా చూడమ్మా మామయ్య అంది నీలు చెవి తడుముకుంటూ. శ్రీ కూడా అంతే, చిన్న నొప్పి కూడా భరించేవాడు కాదు. అలాంటి మనిషిని రోడ్డు ప్రమాదం కాటేసింది. తన కడుపులో నలుసు పడిందని తెలిసి ఎంత సంతోషంగా ఉన్నాడో. నాకు నీలాంటి పాప కావాలి సరు అనేవాడు. ఇప్పటికీ ఆ చేదు జ్ఞాపకాలు తనను వెంటాడుతూనే ఉన్నాయి. పెళ్ళయింది అని తెలిసిన అమ్మ తన ఇంటికొచ్చి ఎంత రాద్ధాంతం చేసిందో ఇరుగు పొరుగు దగ్గర ఏడ్చి ఏడ్చి చెప్పుకుంది. శ్రీమింద దుమ్మెత్తిపోసింది. నా బిడ్డను నాకు కాకుండా చేశావు అంది. తిట్టి కొట్టినంత పని చేసింది. ఈ సంఘటనతో చాలా కుంగిపోయాడు శ్రీ. సందర్భం వచ్చినప్పుడల్లా నేను ఓ తల్లిని బాధ పెట్టాను సరు అని బాధపడేవాడు. నీలు కడుపులో పడ్డాక కూడా శ్రీని తనతో దూరం చేయడానికి చాలా ప్రయత్నాలే చేసింది తన తల్లి. మొన్నటిదాకా నీలు తల్లి దృష్టిలో ఒక అంటరాని అతని కూతురే. ఉన్న పలంగా తన మనుమరాలి మీద ఇప్పుడెందుకు అంత ప్రేమ పుట్టుకొచ్చిందో. సరోజ ఆలోచనలంతా వేగంతో బస్సు దూసుకొని పోతోంది. నీలుకి మంచి కాలేజీలో సీటొచ్చింది. 2-3 రోజుల్లో జాయిన్ అవ్వాలని హాస్టల్ కోసం షాపింగ్ చేశారు సరోజ రవిలు. అక్క, ఇంకో ముఖ్యమైన పని ఉంది పద అన్నాడు రవి. ఇంకో పనా? ఏంటి తమ్ముడు అని ఆశ్చర్యపోయింది.
నువ్వు పద చెప్తాను అన్నాడు రవి. మరి నేను మావయ్య అంది నీలు వస్తాను అన్నట్టు. నువ్వు రాకుండా నా తల్లి, పదండి అని ముగ్గురు బయలుదేరారు. ఆటో ఓ అనాథ శరణాలయం ముందు ఆగింది. ఇక్కడికా రమ్మన్నావు, ఎందుకు తమ్ముడు అంది సరోజ ఆశ్చర్యపోతూ. పద చెప్తాను అంటూ లోపలికెళ్లారు. వీళ్ళు అడుగు పెట్టారో లేదో పిల్లలందరూ గుంపుగా వచ్చి పూల వర్షం కురిపించారు. సరోజకు అంతా అయోమయంగా ఉంది. పిల్లల వెనుక ఓ అమ్మాయి నిల్చొని ఉంది. 25 ఏళ్ళుండొచ్చు. పొడవాటి జడ, సన్నగా బానే ఉంది అని అనుకునింది సరోజ. ముందుకొచ్చి దండం పెట్టింది. అర్థం కాక తమ్ముడి వైపు చూసింది సరోజ. అవునక్క, ఈ అమ్మాయి పేరు శశిరేఖ. తనకు నా అన్న వాళ్ళు ఎవ్వరూ లేరు అన్నాడు రవి. రవి మాటలు మధ్యలో అందుకుని, నేను అనాథనండి. ఎక్కడ పుట్టింది మాత్రం తెలియదు కానీ పెరిగింది మాత్రం ఇక్కడే అంది శశిరేఖ. అంటే అంటూ సరోజ మాట్లాడబోయే అంతలో రవి అందుకున్నాడు. అవునక్క, నేను శశి గత 3 ఏళ్ళుగా ప్రేమించుకుంటున్నాం. ఈ విషయం అమ్మతో ఎలా చెప్పాలా అని మేము తర్జన భర్జన పడుతున్నాం. నువ్వే మాకు సహాయం చేయాలి అంటూ తన అక్క చేతులు పట్టుకున్నాడు రవి. నిజమే కానీ నేనా అని నోరు వెళ్ళబెట్టేసింది సరోజ. అవునక్క, నువ్వే. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. అది కూడా ఇప్పుడే అమ్మా నాన్నకు నువ్వే సర్ది చెప్పాలి అన్నాడు రవి. అమ్మ గురించి అంతా తెలిసి కూడా అడుగుతున్నావా తమ్ముడు? అమ్మతో గొడవ పడే కదా నేను వచ్చింది. నువ్వు కూడా నాలాగే పెళ్లి చేసుకుంటే అమ్మ అస్సలు ఒప్పుకోదు. అమ్మ ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే ఏమో బాబు, నాకు ధైర్యం చాలట్లేదు. నేను నాన్నను ఒప్పించగలను కానీ అమ్మంటే కష్టమే అంది సరోజ. అమ్మని ఎలా ఒప్పించాలో ఆలోచిద్దాం, పదండి మన ఊరెళ్దాం అన్నాడు రవి. మీరెళ్ళండి, నేను రాను. ఇక జీవితంలో అటు రానని శపథం చేసి మరీ వచ్చాను అంది సరోజ. అమ్మా వెళ్దాం అమ్మా, నాకు కాలేజ్ తెరవడానికి ఇంకా 4 రోజులు టైం ఉందిగా. అమ్మా ప్లీజ్ అంటూ తన అమ్మ చేయి పట్టి లాగేస్తుంది నీలు. నీలు, చిన్నపిల్లలా మారం చేయకు. నేను జాబ్ కూడా వెతుక్కోవాలి అంటే టైం కూడా లేదు అంది కూతురు చేయి విదిలించి. అక్క చెప్పడం మర్చాను, నువ్వు జాబు కోసం ఎక్కడా వెతకవలసిన పనిలేదు. శశి చేసే స్థానంలోనే నీకు ఉద్యోగం వచ్చేటట్టు మాట్లాడాను అన్నాడు. ఆ మాట అనగానే రవి ఫోన్ మోగింది. ఫోన్ వింటున్న తమ్ముడి మొహంలో ఆందోళన చూసిన సరోజ ఏమైంది రవి అంది. అమ్మకు ఆరోగ్యం బాలేదంటూ నాన్నగారి ఫోను, మనం ఊరికి త్వరగా బయలుదేరాలి పదండి అంటూ నలుగురు బయలుదేరారు. తన పిల్లలిద్దరినీ ఒక్కసారిగా చూసిన సుభద్రమ్మకు ఏడుపు ఆగలేదు. వచ్చావా సరు, నన్ను చూడ్డానికి వచ్చావా తల్లి అంటూ సరోజను పట్టుకొని ఏడ్చింది సుభద్రమ్మ. తల్లిని ఆ పరిస్థితిలో చూసిన సరోజకు కన్నీళ్లు ఆగలేదు. హార్ట్అటాక్ అని, మేజర్ ప్రాబ్లమే అని, బెడ్ రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని డాక్టర్ చెప్పారని అన్నీ పూసగుచ్చినట్టు వివరించారు వీరేశం గారు. అమ్మా, ఈ అమ్మాయి శశి అని అని అంటూ బెరుగ్గా నిలబడి చూస్తున్న అమ్మాయిని పరిచయం చేయబోయాడు. నువ్వేం చెప్పకు, నాకంతా తెలుసు, ఇలా రామ్మా అంటూ సుభద్రమ్మ శశిని దగ్గరకు పిలిచి, నా కోడలు బంగారంలా ఉంది. ఏమయ్యోయ్, నా కొడుకు పెళ్ళి ఘనంగా చేయాలి, ఊరు మొత్తం పందిళ్ళు వేయాలి. ఇంకో విషయం, నా పసుపు కుంకుమ కింద వచ్చిన నా ఆస్తి మొత్తం అనాథ శరణాలయానికి రాసేస్తున్నాను. లాయర్ గారిని పిలిచి ఆ ఏర్పాట్లేవో చూడండి అంటూ సరోజ వైపు చూసి, అమ్మా సరు, నిన్ను ఒక తల్లి తన బిడ్డను అనకూడని అనరాని మాటలన్నాను, నన్ను మన్నించావా తల్లి అంటూ చేతులు జోడించింది. తన తల్లిని చూసిన సరోజ ఉద్వేగంతో అమ్మా అంటూ రెండు చేతులు పట్టుకొని ఏడ్చింది. సుభద్రమ్మలోని మార్పును చూసి ఆశ్చర్యపోయారు అందరూ. అవునే అమ్మా, శశి గురించి నీకెలా తెలుసు అన్నాడు రవి విస్తుపోతూ. నాకు నా మనవరాలు ఫోన్లో చెప్పిందిలేరా. మీరందరూ నన్ను పరాయిదానిగా చూసినా అది నా రక్తం కాబట్టి నాకు ఏ రోజుకు ఆ రోజు విషయాలు చెప్తూనే ఉంది అని నీలు తలను ప్రేమగా నిమిరింది సుభద్రమ్మ. చూసావా సుభద్ర, జీవితంలో ఆస్తులు అంతస్తులు కులమతాలే కావు, మానవత్వం ఉండాలి. మన జీవితం చాలా చిన్నది, జీవించినంత కాలం మనుషులుగా జీవిద్దాం. ఈ కొద్ది రోజులైనా మన పిల్లలతో సంతోషంగా గడుపుదాం అన్నారు వీరేశం గారు తన భార్య వైపు చూస్తూ. అవునండి, బాగా చెప్పారు, బుద్ధొచ్చింది. ఇంకెప్పుడు కులాల గురించి ప్రస్తావించను అంది సుభద్రమ్మ కళ్ళు తుడుచుకుంటూ. అయితే ఇదంతా నీ నీలమ్మ నిర్వాహకం అన్నమాట అంటూ రవి నీలు చెవి తిప్పాడు. అబ్బా చూడమమ్మా మామయ్య అనేసరికి అందరూ నవ్వుతూ శృతి కలిపారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.